ముప్పై ఏడు సంవత్సరాలుగా గాజువాకలో విశిష్ట వైద్య సేవలందిస్తున్న లతా హాస్పిటల్ వారి నేతృత్వంలో doctor Rajesh neuro and trauma centre ప్రారంభించబడింది. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో న్యూరో వైద్య నిపుణులు, ఐసీయూ వెంటిలేటర్ సదుపాయం కలదు. యాక్సిడెంట్లు, బ్రెయిన్ స్ట్రోక్, ట్యూమర్లు తదితర ఎమర్జెన్సీలకు మరియు దీర్ఘకాలికమైన మెడ, నడుము నొప్పి, మూర్ఛ మొదలగు అన్ని న్యూరో సమస్యలు చూడబడును. Doctor Rajesh neuro and trauma centre, Gajuwaka.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ఈరోజు దేశవ్యాప్త బంద్, గ్రామీణ ప్రాంతాల బంద్, పారిశ్రామిక ప్రాంతాల్లో సమ్మె జరుగుతుందంటే మోడీ ప్రభుత్వ విధానాలు చాలా తీవ్రంగా ఉన్నాయి. ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఈ విషయంలో చూసుకుంటే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఈ నినాదంతో మనం విశాఖ స్టీల్ ప్లాంట్ని స్థాపించుకున్నాం. ఇది ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలకు స్థాపించింది. కానీ ఈ బీజేపీ ప్రభుత్వం అనంకుశంగా ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చేస్తుంది. దీనివల్ల వేలాది మంది ఉద్యోగాలు కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ రంగ పరిశ్రమలు ప్రైవేటీకరణ చేస్తే ఇంకా రాబోయే తరాలకు గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే అవకాశం అంటూ ఉండదు. ఇదే విధంగా చూసుకుంటే మోడీ గారు నలభై రెండు లేబర్ కోడ్లని నాలుగు లేబర్ కోడ్లుగా మార్చారు. ఇది లేబర్కి ఎంతో చేదు అనుభవం అనేది చెప్ చెప్పుకోవాలి. ఈ నాలుగు లేబర్ కోడ్ల వల్ల కార్మికులకు ఎంతో నష్టదాయకంగా ఉన్నాయి. అదేవిధంగా రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వాలని వాళ్ళు చేసిన ఖర్చు పెట్టిన దాంట్లో యాభై శాతం కలిపి వాళ్ళకి చెల్లించాలని స్వామినాథన్ కమిటీ సిఫార్సు చేసింది. ఈ విషయంపై మోడీ గారు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా చర్యలు తీసుకోకపోగా స్వామినాథన్ కమిటీ తీర్మానాన్ని కూడా పట్టించుకోకుండా పక్కన పెట్టింది. అదేవిధంగా చూసుకుంటే ఎక్కడ చూసినా ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. ప్రభుత్వం పెట్రోల్, డీజిల్ ఇవి చాలా వరకు పెరిగాయి. దీనివల్ల నిత్యావసర ధరలపై ఎక్కువ ప్రభావం పడుతుంది. ఒక సామాన్య మనిషి బతకాల్సిన బతకాలి అంటే సరిపైన జీత జీతాలు భత్యాలు రావట్లేదు. ఒక హెల్పర్కి ఇరవై ఆరు వేలు ఎప్పుడైతే వస్తాయో ఈ సాధారణ జీవితంలో ప్రజలు బతకగలరు. ఈ మోడీ గారు ఈ విషయమైన ఇప్పటికైనా వెనకడుగు వేసి ప్రజలకు న్యాయం చేయాలని సిఐటియుగా మేము తెలియజేస్తున్నాం. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్ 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 జిందాబాద్.
ఎజెండా మీద నేను ఈవేళ దేశవ్యాప్తంగా అఖిలపక్ష సంఘాలన్నీ ముందుకొచ్చి మరి ఈ బంద్కు పిలుపునివ్వటం, ఈ బంద్లోనూ రైతాంగం, కార్మిక రంగం స్వచ్ఛందంగా పాల్గొనడం అనేది కూడా జరుగుతుంది. మరి ఈవేళ మనం చూస్తూనే ఉన్నాం, భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత గత పాలకులు మరి రైతాంగానికి వెను వెన్నుదండుగా ఉండి, అలాగే కార్మికులకి వెన్నుదండుగా ఉండి, కార్మికులు ఉద్దేశించి మరి ఈ భారతదేశంలోనే అతి పెద్ద షిప్ యార్డ్ అయినటువంటి హిందుస్థాన్ షిప్ యార్డు.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఈరోజు Steel City Visakha all industry labour union తరఫున పదహారో తారీఖు సిఐటి ఏఐటిసి వారు రాష్ట్ర బంద్ ప్రకటించిన సందర్భంగా ఈరోజు మా యూనియన్ తరఫున ఇక్కడ ఐక్య కార్మికుల కోసం పోరాటం చేయడం జరుగుతుంది. అలాగే దేశంలో ఉన్న కేంద్ర ప్రభుత్వాలు కార్మికుల కోసం కానీ రైతుల కోసం కానీ పట్టించుకోకుండా ఉండడం చాలా బాధాకరం అని చెప్తున్నాం. కార్మికులకి తగిన న్యాయం కూడా లోకల్గా ఉన్న హెచ్పిసిఎల్ మేనేజ్మెంట్ కూడా తగిన న్యాయం చేయాలని సభాముఖంగా కోరుతున్నాం. ఎందుకంటే లోకల్గా ఉన్న స్థానికులకి ఎవరికి ఉపాధి అవ్వట్లేదు. ఎక్కడి నుంచో వచ్చిన హిందీ వాళ్ళకి ఇక్కడ అవకాశాలు ఇస్తున్నారు. ఇదే మనం ఆటో అవతల స్టేట్కి వెళ్తే మనకు అవకాశాలు ఇస్తారా ఎవరెవరు? కావున ఇప్పటి నుంచి అయినా సరే హెచ్పిసిఎల్ మేనేజ్మెంట్ స్థానికంగా ఉన్న కార్మికులకి, స్థానికంగా ఉన్న కుర్రోళ్ళకి ఉపాధి కల్పించాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
నాలుగు చట్టాలని వెంటనే లేబర్ కోడ్లు రద్దు చేసి పాత ఏది ఏవైతే ఉన్నాయో అది పటిష్టంగా చేసి రానున్న రోజుల్లో ఇంకా పటిష్టం చేస్తుందని ప్ర- ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నాం మేము. అలాగే రానున్న రోజుల్లో ఇదే కంటిన్యూ అయితే ఇంకా తీవ్రత ఎక్కువగా ఉంటుందని ఐఎన్టీయూసీ తరపుని మా సభాముఖంగా తెలియజేస్తున్నాం. జిందాబాద్, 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 జిందాబాద్.
కార్మికుల ఐక్యత. బంద్ను జయప్రదం చేయండి, లేబర్ కోడ్లు రద్దు చేయాలి. ఈ రోజున దేశం మొత్తం మీద కార్మికులు, కర్షకులు, గ్రామీణ ప్రాంతంలో అందరూ కూడా ఈ రోజున బంద్ని దేశ వ్యాప్తంగా మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ రోజున బంద్ నిర్వహిస్తున్నాం. ఏదైతే దేశంలోనూ ఏదైతే సంపద సృష్టిస్తున్నారో, ఏదైతే పేద వర్గం ఉందో ఈ రోజు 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 పెరుగుతూ ఉంది. వాళ్ళందరికీ కూడా కనీసం వేతనం ఎవరైతే కార్మికులుగా పనిచేస్తున్నారో వాళ్ళకి ఇరవై ఆరు వేల రూపాయలు వేతనం ఇవ్వాలని స్వామినాథన్ కమిషన్ ప్రభుత్వం వారు నిర్ నిర్మాణం చేసినటువంటి ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్నటువంటి స్వామినాథన్ కమిషనే చెప్పింది. ఈ రోజున ఆ కనీస వేతనాలు అమలు జరపట్లేదు. పీజీలు చదివి డిగ్రీలు చదివిన వాళ్ళందరికీ కూడా ఈ రోజున పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు జీతాలు ఇస్తా ఉన్నారు. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఉండాలని, అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఈ దేశంలోని రెండు కోట్ల ఉద్యోగాలు ఏదైతే ఇస్తారన్నారో మోడీ గారు ప్రభుత్వం వచ్చినప్పుడు, ఇప్పటికి తొమ్మిది సంవత్సరాలు వాళ్ళు పరిపాలిస్తున్నారు. దాదాపు పద్దెనిమిది కోట్ల ఉద్యోగాలు ఈ రోజుకి రావాలి.
ఈ రోజున రెండు లక్షల రూపాయల ఉద్యోగులు కూడా లేవు. అంటే ఈ కేంద్ర ప్రభుత్వం ఎవరు సొమ్ముతోని పెద్దరకం చేస్తున్నారు, ఎవరు సొమ్ముతోటి వీళ్ళు ఈ రోజున బడా స్వామి బడా వ్యాపారస్తులకి వీళ్ళు దారదత్తం చేస్తున్నారు. అంబానీ, అదాని లాంటి వారు, అలాగే ఈ దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిన దొంగలకి ఆ దొంగను తీసుకొచ్చి భారతదేశంలోనూ వీళ్ళందరికీ శిక్షిస్తానటువంటి ఈ మోడీ ప్రభుత్వం వాళ్ళందరికీ ఏదైతే హామీలు ఇచ్చారో ప్రజలకి అవి ఒక్కటి కూడా అమలు జరపలేదు జరపలేదు కదా. ఈ రోజు మందిరమా బడి అనేటువంటిది ముందుకు వస్తూ ఉంది. బడి చదివితే పీజీలు చదివి ఈ దేశానికి సంపద సృష్టిస్తారు, గుడిని సృష్టిస్తే సన్యాసులు అవుతారు. ఈ గుడి కావాలా బడి కావాలనేటువంటిది ఒక పెద్ద నినాదంగా నడుస్తూ ఉంది. ఈ దేశంలో అంబేద్కర్ విజయం ఏదైతే ఉందో దాన్ని నాశనం చేయాలనేటువంటిది, సోషలిజాన్ని నాశనం చేయాలనేటువంటిది, ప్రజాస్వామ్యాన్ని నాశనం చేయాలనేటువంటిది కంకణం కట్టుకుని ప్రభుత్వం నడిపిస్తోంది. దానికి వ్యతిరేకంగా ఈ రోజున ఈ బంద్ నిర్వర్తించాం. కార్మిక ఐక్యతతోటి కార్మికులకు ఏదైతే చట్టాలు ఉన్నాయో ఆ శ్రమతో సంపాదించినటువంటి నలభై నాలుగు చట్టాలని కూడా ఈరోజు రద్దు చేసి నాలుగు కోడ్ల కింద ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ కోడ్ తీసుకొచ్చినటువంటి దాన్ని రద్దు చేయాలని, కార్మికుల ఐక్యత వదలాలని, కర్షకుల ఐక్యత వదలాలని, ఏదైతే శ్రమ జీవులతో సంపాదిస్తున్నారో ఆ సంపదని వీళ్ళకి అందరికీ కూడా సమానంగా ప్రజలకు దక్కాలని, అట్లాగే ఈ రోజు పెరుగుతున్న గ్యాస్, ఈ పెరుగుతున్నటువంటి ఒక పక్క నుంచి క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గుతూ ఉన్నాయి, ఒక పక్క నుంచి పెట్రోల్ రేట్లు పెరుగుతూ ఉన్నాయి. దీనివల్ల నిత్యావసర వస్తువుల ధరలు కూడా విపరీతమైనటువంటి ధరలు పెరుగుతూ ఉన్నాయి. దానివల్ల ప్రతి మానవ ప్రతి ఒక్కొక్క కుటుంబం కూడా కష్టాల్లోనూ ఈ రోజున నెట్టివేసేటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ రోజును బంధుని జయప్రదం చేయమని మేము కోరుతున్నాం. దానికి అందరూ కూడా సహకరిస్తున్నాం. వర్ధిల్లాలి కార్మికుల కర్షకుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక కర్షకుల ఐక్యత.
ముప్పై ఏడు సంవత్సరాలుగా గాజువాకలో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న లతా హాస్పిటల్ వారి నేతృత్వంలో doctor Rajesh neuro and trauma centre ప్రారంభించబడింది. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో న్యూరో వైద్య నిపుణులు, ఐసీయూ వెంటిలేటర్ సదుపాయం కలదు. యాక్సిడెంట్లు, బ్రెయిన్ స్ట్రోక్, ట్యూమర్లు తదితర ఎమర్జెన్సీలకు మరియు దీర్ఘకాలికమైన మెడ, నడుము నొప్పి, మూర్ఛ మొదలగు అన్ని న్యూరో సమస్యలు చూడబడును. Doctor Rajesh neuro and trauma centre, Gajuwaka.